మునుపటి భాగంలో ఈ ఊరి పెద్దతో పాటు ఆ మహిమగలిగిన గ్రద్ద కూడా గాల్లో ఎగురుకుంటూ భయంకరమైన కాలసర్ప సర్పాలు ఉండే ఒక గృహ వద్దకు వెళ్ళారు. ఆ గృహ బయట నిల్చొని ఈ ఊరి పెద్దతో ఈ గ్రద్ద ఇలా అంటూ ఉంది, మానవ, నువ్వు వెళ్ళవలసిన రెండవ గృహ ఇదే. ఇది అత్యంత భయంకరమైన విషపూరితమైన సర్పాలు ఉండే గృహ. అంతేకాదు, భయంకరమైన విష సర్పాలు, గాల్లో ఎగిరే సర్పాలు కూడా ఈ గృహలో ఉంటాయి. ఈ సర్పాలన్నిటినీ నువ్వు ఎదుర్కొని ఆ సర్పాల నడిమధ్యలో ఉన్న ఆ మహిమగల వజ్రాన్ని తీసుకుని రావాలి. వెళ్ళు, త్వరగా వెళ్ళు అని ఆ యొక్క గ్రద్ద ఊరి పెద్దతో చెప్పింది. ఆ మాటలు విన్న ఊరి పెద్ద సరేని చెప్పి చాలా భయం భయంగానే ఆ యొక్క గృహలోనికి ఆ మాయా దుప్పటిపై నుంచుని వెళ్తూ ఉన్నాడు. కొద్ది సమయానికి ఒక పెద్ద సర్పం ఈ ఊరి పెద్దకి ఎదురుగా ప్రత్యక్షమయ్యి బుసలు కొడుతూ ఇలా అంటూ ఉంది, అరే, ఎవరు వేరా నువ్వు? ఏకంగా లోపలికి ప్రవేశిస్తున్నావు. ఈ గుహ భయంకరమైన కాలకూటక సర్పాలతో నింపబడి ఉంది. ప్రాణాలు పోతాయి, వెనక్కి వెళ్ళిపో అని ఆ సర్పం మాట్లాడుతూ ఉంది. ఆ మాటలు విన్న ఊరి పెద్ద, అయ్యా విషసర్పమా, నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నా ఊరి ప్రజల్ని కాపాడుకోవాలి. అన్యాయంగా నా ప్రజలందరినీ చంపుకు తినేస్తుంది ఒక పిశాచి. అందుకనే మంత్రాల అవ్వ ఇక్కడికి పంపించింది. మీ గృహలో మీ మధ్యలో ఉన్న ఆ మణిని ఒక్కసారి నాకు ఇవ్వగలిగితే చాలు. తిరిగి మరలా ఆ మణి ఆ ఊర్లో పని అయిన వెంటనే మీకు తెచ్చి మీకు ఇస్తాను. దయచేసి నన్ను నమ్మండి అని ఊరి పెద్ద ఆ భయంకరమైన విషసర్పంతో చెప్పాడు. ఆ మాటలు విన్న సర్పం జిలా అంటూ ఉంది, మెచ్చితిని మిత్ర, మెచ్చితిని. నీ ప్రాణాలు పోయినా ఊరి ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఇంతగా ప్రయత్నిస్తున్నావంటే నువ్వు నిజంగా సాహసవంతుడివి. వెళ్ళు, ఆ సర్పాల మధ్యలో ఉన్న ఆ మహిమగల వజ్రాన్ని తీసుకుని వెళ్ళు. కానీ అమావాస్య గడిచేలోపు తిరిగి మరలా అది ఇక్కడ పెట్టవాలి. వెళ్ళు, త్వరగా వెళ్ళు అని ఆ సర్పం ఊరి పెద్దతో చెప్పింది. చెప్పిన విధంగానే ఊరి పెద్ద ఆ విష సర్పాలన్నిటినీ దాటుకొని ఆ యొక్క వజ్రాన్ని తీసుకొని నేరుగా బయటకు వచ్చాడు. ఇదిలా ఉండగా ఊరు చివరన ప్రతిరోజు రాత్రి సరిగ్గా 1 గంట సమయానికి ఆ మాంత్రికుడు పంపే ఆ మాయా పొగ నేరుగా ఊళ్ళోనికి వస్తూ ఉంది. అది చూసి ఈ పొట్టు దెయ్యాల రూపంలో రెండు మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాయి. అరే మంత్రాలవ్వ, అదిగో అటు చూడు, ఆ మాయా పొగ ఇటువైపు వస్తూ ఉంది. ఇప్పుడు ఊరి పెద్ద ఊళ్ళో లేడు కదా, ఎలా ఇప్పుడు ఆ పొగ మనల్ని ఎక్కడికి తీసుకువెళ్తుందో ఏంటో అని ఆ పొట్టుదెయ్యాలు రెండు చెప్పగా ఈ మంత్రాలవ్వ ఇలా అంటూ ఉంది. <laughs> సరైనకే సమయానికే చిక్కాడు ఈ మాంత్రికుడు. మొదటగా ముందు వీడి పని పడదాం. వాడు పంపే మాయా పొగని మనం ఇక్కడ బంధించగలిగితే వాడు నేరుగా ఇక్కడికి వస్తాడు. ఎందుకంటే ఇదే వాడికి ఆఖరి అమావాస్య. ఈ అమావాస్యతో ఊరి పెద్ద దాచి ఉంచిన ఆ మహిమగల హారం ఎక్కడ ఉందో తెలుసుకోవడానికి వాడు ప్రయత్నిస్తూ ఉన్నాడు. మీరు నేను చెప్పిన విధంగా చెయ్యండి. ఆ పొగకి ఎదురుగా కపాల వీక్షకులను పెట్టండి. ఆ కపాలలోనికి ఆ మాయా పొగ మొత్తం ప్రవేశించి ఆ కపాలాలను తిరిగి మరలా నిమ్మకాయల్లా మారుతాయి. ఆ నిమ్మకాయలను ఊరు చివరన పాతి పెట్టండి. తరువాత ఆ మాంత్రికుడే నేరుగా ఇక్కడికి వస్తాడు. వెళ్ళండి, త్వరగా వెళ్ళండి అని మంత్రాలవ్వ ఆ పొట్టుదయ్యాలతో రెండిట్లతో చెప్పింది. ఆ మాటలు విన్న ఈ యొక్క పొట్టుదయ్యాలు రెండు నేరుగా ఊరు నడిమధ్యలో నుంచొని కపాలికాలను ప్రవేశపెట్టింది. ఓ ఈ కపాలికలారా, రండి, ప్రవేశించండి. మీతో పని పడింది. మంత్రాలవ్వ మీకు పని చెప్పింది, త్వరగా ప్రవేశించండి అని చెప్పగా రెండు కపాల పొరులు లాంటి ఇక్కడికి ప్రత్యక్షమయ్యాయి. ఆ కపాలాలు రెండు ఈ యొక్క ఊరి మధ్యలో పెట్టగా ఆ ఎదురుగా వస్తూ ఉన్న ఆ మాయా పొగ నేరుగా ఈ కపాలలోనికి ప్రవేశించింది. మరుక్షణమే ఈ పొట్టుదయ్యాలు రెండు ఆ కపాలాలను రెండింటిని రెండు నిమ్మకాయల వలె మార్చి ఊరి చివరన పాతి పెట్టేశాయి. ఇది ఎంత ఈ యొక్క మాంత్రికుడికి తన మాయాశక్తుల ద్వారా వినిపిస్తూ ఉంది.
ఒరే, నువ్వు వేస్తున్న పన్నాగం పటాపంచలయ్యిందిరా. నీ మంత్రాలు ఇక చల్లవు, నీ మహిమలు ఇక ముందుకు వెళ్ళవు.
ఇక నీ శక్తి మొత్తం బూడిదలో పోసిన పన్నీరయింది. వెళ్ళు, త్వరగా వెళ్ళు. ఆ మణిహారం ఈ ఒక్క రోజులోనే కనిపిస్తుంది. ఇక తర్వాత నువ్వు తెలుసుకుందామనా నీ కంటపడదరా
అని మాయా పిశాచిలు నేరుగా ఆ మాంత్రికుడితో చెబుతూ ఉన్నాయి. ఆ మాటలు విన్న ఈ మాంత్రికుడు కోపావేశంతో రగిలిపోయి ఇలా అంటూ ఉన్నాడు. అరే, ఈ మాయా కుచించుడికే అగ్ని పరీక్ష పెడుతున్నారా? ఓ ఈ సర్పకి, నన్ను వెంటనే ఆ గ్రామానికి తీసుకుని వెళ్ళు అని ఆ మాంత్రికుడు చెప్పగా తన ముందుకి కపాలతో నిర్మితమైన ఒక మాయా వాహనం ప్రత్యక్షమైంది. ఆ కపాల వాహనం పైకి ఎక్కి ఆ మాంత్రికుడు గాల్లో ఎగురుకుంటూ వస్తూ ఉన్నాడు. ఇది ఎంత చాటుగా ఈ పొట్టు దెయ్యాలు ఊరి పెద్ద కూతురు రూపంలో ఉండి ఒక చెట్టు చాటు నుంచి చూస్తూ ఉన్నారు. మరుక్షణమే మంత్రాల వద్దకు వచ్చి ఈ పట్టుదయ్యాలు రెండు ఇలా అంటూ ఉన్నాయి.
మంత్రాలవ్వ, నువ్వు చెప్పింది నిజమే అయింది.
నువ్వు చెప్పింది ప్రతిదీ జరుగుతూ ఉంది. ఆ మాంత్రికుడు నేరుగా ఊళ్ళోనికి వస్తూ ఉన్నాడు. త్వరగా మంత్రాలవ్వ, వాణ్ణి ఈ రోజే మట్టి కరిపించండి అని ఆ పట్టుదయ్యాలు రెండు మంత్రాలవ్వతో చెబుతూ ఉన్నాయి. ఆ మాంత్రికుడు నేరుగా ఊరు పెద్ద ఇంటి ముందుకు వచ్చి మంత్రాలు చదువుతూ ఉన్నాడు. ఓం క్రీం మాయాదర్శిని, ఓం క్రీం మాయా ఆకర్షణి, ఓం క్రీం మాయాకర్షణి అని గట్టిగా మంత్రాలు చదువుతూ ఉన్నాడు ఆ మాంత్రికుడు. ఆ మంత్రాలు అన్నీ నేరుగా ఈ ఊరు పెద్ద ఇంటిలోనికి వినిపిస్తూ ఉన్నాయి. అది ఎంత విన్నా ఈ యొక్క పొట్టు దెయ్యాలు రెండు మంత్రాలతో ఇలా అంటూ ఉన్నాయి. అరే మాత, ఆ మాంత్రికుడు ఇంటి ముందుకు వచ్చేశాడు. ఏదో భయంకరమైన మంత్రాలు చదువుతూ ఉన్నాడు. ఇప్పుడు ఏం చేద్దాం మంత్రాలవ్వ అని ఆ పొట్టుదయ్యాలు చెప్పగా ఈ మంత్రాలవ్వ నవ్వుతూ ఇలా అంటూ ఉంది. <laughs> మీరు కళ్ళతో చూస్తూ ఉండండి, ఇక్కడ జరగబోయే ఆ భయంకరమైన మాంత్రికుడు వినాశనం. <laughs> ఓం క్రీం సర్వరూపిణి, ఓం క్రీం మాయాదర్శిని అని మంత్రాలవ్వ మంత్రాలు చదవగా మంత్రాలవ్వ నేరుగా ఊరి పెద్ద రూపంలోనికి మారిపోయింది. అది చూసి ఈ యొక్క పొట్టుదయ్యలు రెండు ఆశ్చర్యపోయి మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాయి. <laughs> భలే మంత్రాలవ్వ భలే, ఇప్పుడు ఈ ఊరి పెద్ద వేషంతోనే ఆ మాంత్రికుని నేల కొరిగిస్తావా? <laughs> బలి బలి, వాడికి ఇలాగే జరగాలి. వెళ్ళండి మంత్రాలవ్వ వెళ్ళండి అని ఈ యొక్క పుట్టుదయ్యలు చెప్పాయి. ఇంతలో ఈ యొక్క మంత్రాలవ్వ చుట్టూ ఆ భయంకరమైన మాంత్రికుడు తన మంత్రశక్తితో కొన్ని శక్తుల చేత బంధింపచేశాడు. ఈ ఊరి పెద్ద రూపంలోనే మంత్రాలవ్వ నడుచుకుంటూ ఇంటి బయటకు వచ్చింది.
ఆ యొక్క మాంత్రికుని చూసి ఈ ఊరి పెద్ద రూపంలో ఉన్న మంత్రాల అవ్వ ఇలా అంటూ ఉంది. అరే, ఎవరు నువ్వు? నువ్వు చూడడానికి చాలా భయంకరంగా ఉన్నావు. ఇంతకీ అసలు నువ్వు ఎవరు? నన్ను ఎందుకు ఇలా బంధించావు? నన్ను విడిచిపెట్టు అని ఈ ఊరి పెద్ద రూపంలో ఉన్న మంత్రాల అవ్వ ఆ మాంత్రికుని అడుగుతూ ఉంది. ఆ మాటలు విన్న ఆ మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ ఇలా అంటూ ఉన్నాడు. <laughs> ఒరేయ్ మానవా, ఎంత ధైర్యం రా నీకు! మాయా పొగకే నువ్వు బందీ కాకుండా ఇలా ఎలా ఉన్నావు? నిన్ను రోజు నా భయంకరమైన గృహకు తీసుకుని వెళ్ళి నిన్ను మాయా పిశాచిక ముందు రోజుకి ఒక విధంగా నీ రక్తాన్ని అర్పణం చేస్తూ ఉన్నాను. కానీ ఈ రోజు ఎలా నువ్వు తప్పించుకోగలిగావు? నా మాయా పొగకి నువ్వు ఎలా బందీగా కాకుండా ఉండగలిగావు? అయినా నువ్వు నేను వచ్చిన స్పృహలో ఎలా ఉండగలుగుతున్నావు? చెప్పు, నువ్వు ఎవరివో చెప్పు అని ఆ మంత్రగాడు చాలా గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఆ మాటలన్నీ విన్న ఈ ఊరి పెద్ద రూపంలో ఉన్న మంత్రాల అవ్వ ఇలా అంటూ ఉంది. అరే, ఎవరు మీరు? నాకు నిజంగా ఏమీ గుర్తులేదు. అసలు మీరెవరు? నన్ను ఎందుకు ఇలా బంధించారు? అసలు ఇక్కడంతా ఏం చేస్తున్నా నాకు ఏమీ అర్థం కావటం లేదు. దయచేసి నన్ను విడిచిపెట్టండి అని ఈ ఊరి పెద్ద రూపంలో ఉన్న ఈ మంత్రాల అవ్వ ఆ మంత్రగాడితో చెబుతూ ఉంది. ఆ మాటలు విన్న ఆ మంత్రగాడు కోపావేశంతో రగిలిపోయి ఈ ఊరి పెద్ద రూపంలో ఉన్న మంత్రాల అవ్వ పైకి తన శక్తిని ఒక్కసారిగా ప్రసరింపచేశాడు. వెంటనే ఈ మంత్రాల అవ్వ తన శక్తితో ఆ మాంత్రికుడు పంపిన భయంకరమైన శక్తిని తిరిగి మళ్ళా వెనక్కి నెట్టింది. మరుక్షణమే ఊరి పెద్ద చుట్టూ బందీగా ఉన్న ఆ బంధకాలన్నీ ఒక్కసారిగా పటాపంచలైపోయాయి. ఈ ఊరి పెద్ద రూపంలో ఉన్న మంత్రాల అవ్వ ఒక్కసారిగా తిరిగి మళ్ళా తన రూపంలోనికి ప్రవేశించింది. వెంటనే ఈ మంత్రాల అవ్వ ఆ యొక్క మాంత్రికుడిపై తన నేత్రంలోంచి అగ్నిజ్వాలను ప్రవేశపెట్టి ఆ మాంత్రికుడి చుట్టూ ఒక వలయాన్ని ఏర్పరిచింది. అప్పుడు మంత్రాల అవ్వ ఆ మాంత్రికుడితో ఇలా అంటూ ఉంది. <laughs> బడి బడి మహాబడి, <laughs> మంత్రాల అవ్వ ముందే నీ కుప్పు చేష్టలు చేస్తున్నావా? <laughs> ఇక నా వలయం నుంచి తప్పించుకోవటం నీ తరం కాదు. ఏమిటి ఈ యొక్క ఊరి పెద్దను తీసుకుని వెళ్ళి రక్ష చడిక భయంక ఏవో భయంకరమైన పూజలు చేస్తూ రక్తాన్ని దారపోస్తున్నావా? నేటితో నీ చరిత్ర పూర్తి కాబోతూ ఉంది. ఇంతకాలం ఏ హారం కోసమైతే నువ్వు ఈ భయంకరమైన చర్యలను చేపడుతున్నావో నేటితో నీ చర్యలు అన్నిటికీ స్వస్తి పలుకుతున్నాను. ఓం క్రీం మాయాశక్తిని.
అని మంత్రాలవ్వ గట్టిగా అరిచి చెప్పింది. ఆ మాటలన్నీ విన్న ఆ మాంత్రికుడు ఇలా అంటూ ఉన్నాడు.
ఒసే మంత్రాలవ్వ, ఎంతటి మోసం! మాయారూపంలో వచ్చి నన్నే మోసం చేస్తావా? నిన్ను ఎప్పటికీ విడిచిపెట్టను. ఒకవేళ నువ్వు నన్ను చంపినా సరే నా శక్తితో ఎప్పటికైనా సరే నిన్ను నేల కరిపిస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నా దేహం నుంచి ఆత్మ ఎప్పటికైనా వేరు చేయగలిగిన ఆ ఆత్మ ఈ లోకంలోనే ఉంటుంది. ఎప్పటికీ ఎన్ని వందల సంవత్సరాలైనా సరే నిన్ను బలి తీసుకోకుండా ఉండనే మంత్రాలవ్వ, ఇదే నా శపథం
అని ఆ మాంత్రికుడు గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక్కసారిగా ఈ మంత్రాలవ్వ కోపావేశానికి లోనై తన చేతిలో ఉన్న ఆ మంత్రదండాన్ని కాస్త నేరుగా ఆ భయంకరమైన మాంత్రికుడి పైకి విసిరింది. వెంటనే ఆ మాంత్రికుడు ఆ మంత్రదండం గుచ్చుకొని రక్తం కక్కుకుంటూ అక్కడికక్కడే అగ్నిలో కాలి బూడిదలా మారిపోయాడు ఆ మాంత్రికుడు. అది ఎంతా చూసి ఈ పొట్టు దెయ్యాలు ఒక్కసారిగా బయటకు వచ్చి మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాయి.
మంత్రాలవ్వ జై హో, మంత్రాలవ్వ జై హో.
మంత్రాలవ్వ, నీ శక్తి ముందు ఎటువంటి మాంత్రికుడైనా సరే నేలకు వరగాల్సిందే. జై హో మంత్రాలవ్వ, జై హో అని ఆ పొట్టు దెయ్యాలు రెండు గట్టిగా అరుస్తూ ఉన్నాయి. అది ఎంత చూసి ఈ మంత్రాలవ్వ ఇలా అంటూ ఉంది.
పొట్టి దెయ్యాలారా, ఇప్పుడు మనం సాధించింది తొలి విజయం మాత్రమే. ఇంకా మనం సాధించవలసింది ఇద్దరు మాంత్రికులను మనం సాధించగలగాలి. వాళ్ళు ఇద్దరు ఈ మాంత్రికుడి కన్నా ఇంకా భయంకర క్రూరమైన క్షుద్రశక్తులు కలిగిన వాళ్ళు. వాళ్ళని మనం అణచివేయాలంటే ఊరి పెద్ద తీసుకుని వచ్చే ఆ మూడు ఆయుధాలతోనే ఆ ఇద్దరిని మనం పూర్తిగా నాశనం చేయగలం. అంతవరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితిలోని మన నిజ స్వరూపాలు ఎవ్వరికంటా పడకూడదు. త్వరగా లోపలికి వెళ్దాం పదండి
అని ఈ యొక్క మంత్రాలవ్వ చెప్పగా, ఇంతలో ఆ యొక్క మాంత్రికుడు వచ్చిన ఆ భయంకరమైన వాహనం మంత్రాల ముందుకు ప్రత్యక్షమయ్యి ఇలా అంటూ ఉంది.
మంత్రాలవ్వ, నేను ఆ మాంత్రికుడి యొక్క కశీచిక వాహనాన్ని. నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? వాడి యొక్క మంత్రశక్తికి లోనయ్యి ఇంతవరకు వాడికి ఊడకంగా చేశాను. దయచేసి నన్ను మీతో కలుపుకోండి, మంచి కార్యక్రమానికి నేను ఉపయోగించుకోండి. మంత్రాలవ్వ, దయచేసి నా మాట వినండి
అని ఆ భయంకరమైన వాహనం ఈ మంత్రాలవ్వతో అడుగుతూ ఉంది. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ ఒక్కసారిగా నవ్వుతూ ఇలా అంటూ ఉంది.
పాశాచిక వాహనమా,
మెచ్చితిని, నీ స్వభావానికి మెచ్చితిని. సరే, నేటి నుంచి ఈ మంత్రాల శిష్య గ్రహణంలో నువ్వు ఒకదాని. నేను కోరిన సహాయం చేస్తూ నీ యొక్క శక్తిని అమాయక ప్రజలకు ఉపయోగిస్తూ హాయిగా ఉండు, నాలో వచ్చి ఐక్యమవుతావు అని మంత్రాలవ్వ చెప్పగా ఆ వాహనం కాస్త నేరుగా వచ్చి ఈ మంత్రాలవ్వ దేహంలోకి ఐక్యమైపోయింది. అది ఎంతా చూసి ఈ పుట్టదయ్యాలు కాస్త చాలా సంతోషించాయి. ఈదలా ఉండగా ఈ ఊరు చివరన ఊరి పెద్ద భావమర్ది ఆ మాంత్రికుడు సహాయంతో తన రూపాన్ని తిరిగి మరలా ఊరి పెద్ద వలె మార్చుకొని నేరుగా ఇంటి వైపుకు వస్తూ ఉన్నాడు. అది గమనించిన ఈ పిల్లదయ్యాలు మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాయి. అరే మంత్రాలవ్వ, అదిగో ఈ ఊరి పెద్ద భావమర్ది ఊరి పెద్ద రూపంలో వస్తూ ఉన్నాడు. మీరు ఎక్కడైనా దాక్కోండి, వెళ్ళండి అని ఈ పుట్టదయ్యాలు మంత్రాలవ్వతో చెప్పాయి. ఆ మాటలు విన్న వెంటనే మంత్రాలవ్వ తను ఒక అదృశ్య రూపంలోనికి మారిపోయింది. ఈ పుట్టదయ్యాలు రెండు ఇంటిలో ఉండగా ఊరు పెద్ద రూపంలో ఉన్న తన భావమర్ది నేరుగా ఇంటిలోనికి వచ్చి ఆ ఇద్దరు కుమార్తెలకు తను తీసుకుని వచ్చిన ఆ మాయా రాక్షస ఫలాలను ఇచ్చి తినమని చెప్పాడు. చెప్పిన విధంగానే ఈ పుట్టదయ్యాలు రెండు ఆ ఫలాన్ని తిన్నట్టుగా నటించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అది ఎంతా చూస్తూ ఈ ఊరి పెద్ద భావమర్ది తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నాడు. <laughs> ఎప్పటికైనా నేను అనుకున్న పన్నాగం పండుతుంది. ఈ ఊరి పెద్దని పాటు ఈ ఊరి ప్రజలందరినీ కూడా నాకు దాసోహంగా చేసుకుంటాను. <laughs> ఇంకొక 2 రోజులు ఈ ఫలాల్ని వీళ్ళకి తినిపిస్తే చాలు, ఇక వీళ్ళు పిశాచాల్లా మారిపోతారు. ఇక నా శక్తికి, నా యొక్క మేధాశక్తికి తిరిగే లేదు <laughs> అని తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. అది ఎంత ఈ మంత్రాలవ్వ తన మాయారూపంలో వింటూ ఈ యొక్క ఊరి పెద్ద భావమధ్యతో ఇలా అంటూ ఉంది. <laughs> ఏంటి, నువ్వు అనుకున్నది నెరవేరుతుంది అనుకుంటున్నావా? <laughs> అసంభవం. ఇక నీకు నేటి నుంచి అమావాస్యపు రోజులు ప్రతిరోజు కనిపిస్తాయి. <laughs> నువ్వు అనుకున్నంత తేలికగా ఈ గ్రామం నీ చేతికి దక్కదురా మూర్ఖుడా. <laughs> ఇక నీకు ప్రతిరోజు మరణపు రాత్రే <laughs> అని అదృశ్య రూపంలో ఈ మంత్రాలవ్వ ఆ వ్యక్తితో చెబుతూ ఉంది. ఆ మాటలు వింటూ కంగారు పడుతూ ఇలా అంటూ ఉన్నాడు.
అరే, ఎవరు? ఎవరు మీరు? నాతో మాట్లాడుతుంది ఎవరు? మాటలు వినిపిస్తున్నాయి కానీ మనుషులు కనిపించట్లేదు. ఇంతకీ ఎవరు? ఎక్కడ ఉన్నారు? మీకు ఏమాత్రం రోషమున్నా నా ముందుకు రండి, నాతో మాట్లాడండి అని ఈ ఊరి పెద్ద బావమర్ది గట్టిగా అరుస్తూ ఉన్నాడు. ఆ మాటలు విన్న ఈ యొక్క మంత్రాల అవ్వ ఇలా అంటూ ఉంది. <laughs> ఒరే, నీ ముందుకు రావలసింది పౌరుషం కాదురా, <laughs> సమయం. సమయం మరికొద్ది రోజుల్లోనే ఉంది. అప్పుడు కళ్ళ ముందుకు వస్తా. నన్ను చూసి నీవు చేసిన తప్పును గ్రహించి కాళ్ళపై పడేలా చేస్తాను. <laughs> వెళ్ళు, వెళ్ళి నీ మాంత్రికుని కలుసుకో, పో అని మంత్రాల అవ్వ గట్టిగా అరిచి చెప్పింది. ఆ మాటలు విన్న ఈ ఊరి పెద్ద బావమరిది ఒక్కసారిగా కంగారు పడి నేరుగా నడుచుకుంటూ ఊరి చివరిన ఉన్న ఆ మాంత్రికుడి వద్దకు వచ్చాడు. ఈ యొక్క ఊరి పెద్దను చూసి ఆ మాంత్రికుడు ఇలా అంటూ ఉన్నాడు.
అరే మానవ, ఏమైనదిరా అంత కంగారుగా బిగులుగా వస్తూ ఉన్నావు? ఏం జరిగింది? ఇచ్చిన మాయా ఫలాలను తినిపించావా లేదా
అని ఈ యొక్క మాంత్రికుడు ఆ ఊరి పెద్ద రూపంలో ఉన్న తన బావమర్దిని అడిగాడు. ఆ మాటలు విన్న తను ఇలా అంటూ ఉన్నాడు. అరే మాంత్రికుడు గారు, మీరిచ్చిన ఫలాన్ని నేను తినిపించుకొచ్చాను. కానీ ఇంతలో ఆ ఇంటిలో నాకు ఎవరో మాటలు వినిపించాయి. అంతేకాదు, నేను చేస్తున్న పన్నాగం అంతా వాళ్ళకి తెలిసినట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. మరికొద్ది రోజుల్లో నన్ను ఖచ్చితంగా తన కాళ్ళపై పడి క్షమాపణ అడిగేలా కోరుతుందంట. అంతేకాదు, వెళ్ళి నీ మాంత్రికుడికి చెప్పుకో పో అని చాలా గట్టిగా అరిచింది. నాకు ఇది ఎంత చూస్తూ ఉంటే ఏదో భయంగానే ఉంది. ఇంతకీ నాతో మాట్లాడింది ఎవరంటారు అని ఈ ఊరి పెద్ద భావమర్ది ఆ మాంత్రికుని అడిగాడు. ఆ మాటలు విన్న తను ఇలా అంటూ ఉన్నాడు.
అరే, నీతో ఎవరూ మాట్లాడారా? నువ్వు చేస్తున్నదంతా వాళ్ళకి తెలిసిన చెప్పారా? కానీ వాళ్ళు నీకు కనిపించట్లేదంటున్నావు. సరే, దాని గురించి మనం తర్వాత ఆలోచిద్దాం. నీతో ఏదో ప్రేతాత్మ మాట్లాడి ఉంటుంటుంది, లేదా మీ కుటుంబానికి సంబంధించిన ఎవరైనా మాట్లాడి ఉండవచ్చు. సరే, ఆ విషయం పక్కన పెట్టు. మనకి ఉన్నది ఇంకా రెండే రెండు రోజులు. ఈ 2 రోజుల్లో మనం అనుకున్న విధంగా ఈ యొక్క రాక్షస ఫలాలను ఆ ఇద్దరు అమ్మాయిలకి తినిపిస్తే చాలు, వారి ఊరిన మొత్తాన్ని సర్వనాశనం చేస్తారు. అప్పుడు ఈ ఊళ్ళోకి నేను నేరుగా ప్రవేశించగలుగుతాను. మర్చిపోకు మిత్రమా
అని ఆ మాంత్రికుడు ఈ యొక్క భావమర్దితో చెప్పాడు.